యూజువల్లీ అందరిలో ఒక సందేహం ఉంటుంది మ్యామ్, ఏంటంటే ఫైబ్రాయిడ్స్ ఉంటే ప్రెగ్నెన్సీ రాదు అంటే అన్ అంటే ఏ రకమైన ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ రాదు అనేది ఉంటుందా? కొందరిలో వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయా?
Actually ninety nine percent fibroids అన్న ప్రెగ్నెన్సీ ఆపవండి యూజువల్గా.
Okay.
ఎందుకంటే మన ప్రెగ్నెన్సీ రావడానికి స్పర్మ్ అనేది చాలా చిన్న మైక్రాన్ సైజ్లో ఉంటుంది. మేల్ అంటే వీర్యంలో ఉండే కణాలు ఏవైతే స్పర్మ్ కణాలు ఉంటాయో అవి చాలా చిన్నవి. సో వాటికి ఆ ట్యూబ్లోంచి వెళ్ళటానికి సన్నటి దారి, అంటే ఇంకా సూది కన్నా నారో, మైక్రాన్ అంటే మీరు అర్థం చేసుకోండి హెయిర్ ఫాలికల్ అంత సైజ్ కన్నా సన్నటి దారి ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అన్నమాట అవి. సో ఫైబ్రాయిడ్స్ యూజువల్లీ ఉన్నా కూడా రెండు సైడ్ ట్యూబ్స్లు బ్లాక్ చేయవు. ఒక For example fibroid ఉందనుకోండి, ఎట్ సైడ్ అని ఒక ట్యూబ్ బ్లాక్ చేసేసిన ఇంకో సైడ్ ట్యూబ్ అన్న ఓపెన్ ఉంటుంది.
Okay.
అండ్ ఈ స్పర్మ్కి చిన్న దారి అనేది చాలు. సో ఫైబ్రాయిడ్స్ వల్ల ప్రెగ్నెన్సీ రాదు అనేది నిజం కాదు. Ninety nine point nine percent fibroids ఉన్నా కన్సీవ్ అవడంలో ఇబ్బంది ఉండదు. కానీ కన్సీవ్ అయ్యాక ప్రెగ్నెన్సీ కూర్చున్నాక అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు, depending upon location. Fibroid lining దగ్గరలో ఉంటే ప్రెగ్నెన్సీ సరిగ్గా కూర్చోలేకపోవచ్చు, దానివల్ల అబార్షన్ అవ్వచ్చు.
Okay.
లేదా ప్రెగ్నెన్సీ పెరిగేటప్పుడు ఫైబ్రాయిడ్ ఉన్న ప్లేస్లో మాయ ఇంప్లాంట్ అయ్యి బేబీకి అక్కడి నుంచి బ్లడ్ సప్లై వస్తుంటే మాయ సరిగ్గా కూర్చోకపోవడం వల్ల ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవ్వడం, మధ్యలో ప్రెగ్నెన్సీలో గర్భసంచి ద్వారం వీక్ అయిపోయి ప్రెగ్నెన్సీ పోవడం, లేదా నెలలు నిండకుండా డెలివరీ అయిపోవడం, నెలలు నిండకుండా ఉమ్ము నీరు బ్రేక్ అయిపోవడం, డెలివరీ టైంలో ఇబ్బంది అవ్వడం, Delivery అయిపోయాక సిజేరియన్ అయిపోయాక అధికంగా బ్లీడింగ్ అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
Okay. Okay. ఓకే. సో జనరల్గా మనకి ఫైబ్రాయిడ్కి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది మ్యామ్? మెడిసిన్తో క్యూర్ అవుతుందా?
ఇందులో ఫైబ్రాయిడ్స్లో ఎసిమ్టమాటిక్ అంటే ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా సైలెంట్గా ఉండే వాళ్ళకి మనం జస్ట్ ఫాలో అప్ స్కాన్ చేసుకోమని చెప్తాం. అంటే చిన్నవి one two centimetres fibroids or even up to four five centimetres వరకు కూడా అప్పుడప్పుడు సిమ్టమ్ లేకుండా ఉంటే వాళ్ళకి మనం జస్ట్ స్కాన్ చేసుకోండి, ఒక ఆరు నెలలకో సంవత్సరానికో రిపోర్ట్ తీసుకుని రండి అని చెప్తాం.
ఓకే.
కానీ ఒకవేళ సిమ్టమ్స్ ఉంటే మాత్రం ఫస్ట్ చెప్పేది ఏంటంటే మెడికేషన్ ఇస్తాం. మందులు ఉంటాయి మనకి ఫ్లో తగ్గడానికి, కొన్ని రకాల హార్మోన్స్ మెడికేషన్స్ పెడితే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా, ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా అప్పుడప్పుడు ఫైబ్రాయిడ్ సైజ్ అనేది తగ్గచ్చు. కానీ వీళ్ళంతా ఫాలో అప్లో ఉండాలి, పెరుగుతుందా లేదా అని చూసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే వంద మందికి ఫైబ్రాయిడ్స్ ఉంటే ఒకరికి అందులో క్యాన్సర్గా మారే రిస్క్ ఉంటుంది. సో అందుకని ఆ ఫాలో అప్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఆ ఒకళ్ళు అనేది ఎవరికి మనకు తెలియదు. So less than one percent risk of cancer. అలాగని కంప్లీట్లీ రీఅష్యూర్డ్గా అరే నాకేం కాదులే అనుకోకూడదు, మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళు ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి. సెకండ్ మెరీనా అంటారు. మెరీనా అంటే మీరు కాపర్టీ అని వినే ఉంటారు చూసారా, ఫ్యామిలీ ప్లానింగ్కి వాడతారు.
అవును అవును అవును.
ఆ కాపర్టీ లాగానే చిన్న టీ షేప్ డివైస్ ఇంతే ఉంటుంది, వన్ ఇంచ్ ఉంటుంది ఆ డివైస్. దాంట్లో అంతా ప్రొజెస్ట్రాన్ హార్మోన్ వేసేసి ఉంటుంది. సో దాన్ని గర్భసంచిలో వేస్తే అది పీరియడ్స్ని త్రీ ఫోర్ మంత్స్లో ఫుల్గా ఆపేస్తుంది.
ఓకే. ఓకే.
పీరియడ్స్ని లోపల లైనింగ్ అంతా థిన్ చేసేసి ష్రింక్ చేసేసినప్పుడు అది రిలీజ్ చేసే హార్మోన్కి మెల్లగా ఫైబ్రాయిడ్ ష్రింక్ అవుతాయి.
ఓకే.
ఇమీడియట్గా ష్రింక్ అనేది కావు. It will take years for that. ఆ మెరీనా అనేది మనం ఐదేళ్ళు వదిలేస్తాం లోపలేసి. కొన్ని సంవత్సరాలకి మెల్లగా ఫైబ్రాయిడ్ సైజ్ అనేది fifty to sixty or seventy percent వరకు కూడా తగ్గొచ్చు, బట్ స్లోగా తగ్గుతుంది.
Okay.
సో మెరీనా ఉన్న వాళ్ళకు కూడా మనం డెఫినెట్గా ఫాలో అప్ అనేది చేసుకుంటూ ఉండాలి. స్కాన్ తోటి సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో వాళ్ళ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయని మనం చూసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. కాకపోతే ఈ మెరీనా వేసినప్పుడు fibroids వల్ల ఒకవేళ లోపల గర్భసంచిలో ఉన్న దారి లేదా క్యావిటీ ఇర్రెగ్యులర్గా అంటే స్ట్రైట్గా లేకుండా ఎగుడు దిగుడుగా అయిపోయినట్టుందంటే మెరీనా అప్పుడప్పుడు జారి పడిపోద్ది, ప్రాపర్గా కూర్చోలేదన్నమాట. అదొక Problem అవ్వచ్చు.
Okay.
నెక్స్ట్ ఇవి వీటికి ఏమి రెస్పాండ్ కాకపోతే మనం ఫైబ్రాయిడ్ రిమూవల్ అనేది చేయొచ్చు. అంటే మనం లాప్రోస్కోపీ ద్వారా కీ హోల్ మెథడ్ ద్వారా గర్భసంచిలో fibroids ఫస్ట్ ఎక్కడున్నాయని స్కాన్ చేసుకుని చూసుకుని ఆ ఫైబ్రాయిడ్ గడ్డను మాత్రం తొలగించి ఆ బేస్ అనేది కుట్లేసేయచ్చు. బట్ ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే fibroids అనేది యూజువల్గా సింగిల్ fibroids ఉండవు. ఫిఫ్టీ Percent కన్నా తక్కువే సింగిల్ fibroids ఉంటాయి, చాలా మల్టిపుల్ fibroids ఉంటాయి.
Okay.
ఇప్పుడు మనం ఒక సెవెన్ సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్ ఉంది, ఆ గడ్డ తీసేద్దామని మనం రెడీ అయ్యి గడ్డ తీసేసాం.
Okay.
ఎక్కడో చిన్న సీడ్లింగ్ అంటే విత్తనంలాగా ఒక two mm three mm fibroids కూడా ఉన్నాయి మనకి స్కాన్లో కనిపిస్తున్నాయి. కానీ అవి ఎక్కడున్నాయని మనకి లాప్రోస్కోపీ టైంలో కీ హోల్ సర్జరీ టైంలో కనిపించకపోవచ్చు.
Okay.
ఎందుకంటే అవి ఎక్కడో కొండను తవ్వితే ఎలక దొరికినట్టు ఎక్కడో కార్నర్లో ఉంటాయి. సో ఆ వాటి కోసం మొత్తం మనం యూట్రస్ని కట్ చేసి వాటిని తీయడం అనేది it's not actually అంత కరెక్ట్ పద్ధతి కాదు. సో అందుకని ఏదైతే పెద్ద ఫైబ్రాయిడ్ ఉందో ఆ పెద్ద ఫైబ్రాయిడ్ ఒక్కటే సింగిల్ ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళకి మనం ఫైబ్రాయిడ్ రిమూవల్ అనేది చెప్తాం. ఫైబ్రాయిడ్ రిమూవల్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, మళ్ళీ రిపీటెడ్గా fibroids వస్తున్నాయి, లేదా ఫార్టీ ఫైవ్ పైన పడి already age forty five cross అయిపోయింది, మల్టిపుల్ fibroids ఉన్నాయి, అన్ని fibroids తీయడం ప్రతిసారి పాసిబుల్ కాదు, కొంతవరకు ట్రై చేయొచ్చు బట్ అన్నీ తీయలేం కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్లో మనం గర్భసంచే రిమూవ్ చేయించేసుకోమని చెప్తాం.
అవును. ఓకే.
ఇది కాకుండా ఇప్పుడు చాలా ఆధునికంగా చాలా టెక్నాలజీస్ వచ్చేసినాయి. యూట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అంటారు. అంటే ఏంటి, గర్భసంచికి బ్లడ్ సప్లై వస్తుంది కదా, ఆ రక్తం ఏదైతే బ్లడ్ సప్లై అవుతుందో వెజల్స్లోంచి వాటికి మనకి యాంజియోగ్రామ్ అంటే ఏంటి, మనం ఎట్లా ఒక వెయిన్లోంచి చేస్తారు చూడండి, థైలో ఉన్న ఒక వెయిన్ పట్టుకుని దాంట్లోంచి చిన్నగా చిన్న చిన్న పార్టికల్స్ కరెక్ట్గా గర్భసంచికి బ్లడ్ సప్లై అయ్యే రెండు వెజల్స్ని బ్లాక్ చేసేస్తారనమాట.
ఓకే. ఓకే.
సో ఆ బ్లాక్ చేస్తే ఏమవుతుంది, దానివల్ల గర్భసంచికి వెళ్ళే బ్లడ్ సప్లై తగ్గడం వల్ల ఫైబ్రాయిడ్కి బ్లడ్ సప్లై తగ్గి ఫైబ్రాయిడ్ మెల్లగా ష్రింక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
కాకపోతే దీనికి ఏంటంటే ఈ ప్రొసీజర్కి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. ఈ ప్రొసీజర్ తర్వాత Pregnancy కావాలనుకున్న వాళ్ళకి ఈ ప్రొసీజర్ ఇవ్వలేము.
ఓకే.
ఈ గర్భసంచికి బ్లడ్ సప్లై తగ్గిస్తే మనకి హార్ట్కి బ్లడ్ సప్లై తగ్గిస్తే ఏమవుతుంది, గుండె నొప్పి వస్తుంది, యాంజైనా అంటారు, myocardial infarction and heart attack అంటారు మామూలు టర్మ్స్లో. అలాగే గర్భసంచికి బ్లడ్ సప్లై తగ్గించినప్పుడు గర్భసంచి కూడా పెయిన్ వస్తుంది. సో వాళ్ళకి ప్రొసీజర్ తర్వాత ఒక two three weeks to two three months వరకు కూడా కొంతమందికి సివియర్ పెయిన్ ఉంటుంది.
ఓకే.
దీన్ని పోస్ట్ ఎంబోలైజేషన్ సిండ్రోమ్ అంటారు. చాలా పెయిన్ వచ్చే ఛాన్స్, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్, మళ్ళీ తర్వాత కొన్ని రోజుల తర్వాత Fibroids బ్రేక్ అయ్యి ముక్కలు ముక్కల్లా గర్భసంచిలోంచి పడవచ్చు. ఇది మనం ఒక దారి మూసేశాక, ఒక నది వెళ్తుంది అనుకోండి, ఒక దారి క్లోజ్ చేసాం అనుకోండి, అది అక్కడితో ఆగిపోదు, వేరే దారి ఎత్తుక్కుంటుంది.
అవును.
అలాగే గర్భసంచికి మనం బ్లడ్ సప్లై బ్లాక్ చేసినప్పుడు అది సర్వైవ్ అవ్వాలంటే, నార్మల్గా గర్భసంచి ముందుకు వెళ్ళాలంటే ఏంటి, వేరే బ్లడ్ సప్లైస్ అనేవి ఓపెన్ అవుతాయి. సో కొల్లెటరల్స్ అనేవి మెల్లగా ఫ్యూ మంత్స్ తర్వాత ఓపెన్ అయిపోతాయి, వేరే బ్లడ్ సప్లై స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అప్పుడు మళ్ళీ మెల్లగా ఫ్యూ మంత్స్ తర్వాత Fibroids అనేది పెరగచ్చు అనమాట. సో న్యూ టెక్నిక్స్ కూడా ఉన్నాయి సర్జరీస్ లేకుండా చేసేవి, బట్ వాటికి కూడా డౌన్ సైడ్స్ ఉన్నాయి, అంటే కాన్స్ ఉన్నాయి, బెనిఫిట్స్ ఉన్నాయి. రెండు ప్రోస్ కాన్స్ రెండు మనం తెలుసుకుని మనం ఎంతవరకు ఫాలో అప్ చేసుకోగలుగుతాం, మనకి Pregnancy తర్వాత కావాలనుకుంటున్నామా లేదా, ఈ అన్ని ఫ్యాక్టర్స్, పేషెంట్ ఏజ్ ఏంటి, వాళ్ళు ఎంత ఎడ్యుకేటెడ్ ఉన్నారో అర్థం చేసుకోవడానికి అన్ని ఫ్యాక్టర్స్ మనం మైండ్లో పెట్టుకుని ఎండ్ ఆఫ్ the day పేషెంట్కి ఏం కావాలి. ఇప్పుడు మనం ఇన్ని ఆప్షన్స్ చెప్పి వాళ్ళు లేదు మేడం నాకు ఇది కావాలి అంటుంటే, మనం వాళ్ళు లేదు నాకు గర్భసంచి తీసేయండి అంటే for sure we have to respect her wish.
ఎస్.
తను ఏది అడిగిందో అన్నీ ఆలోచించి దాని ప్రకారం డెసిషన్ తీసుకోవాలి.
అవును. ఓకే.